INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని ముట్టడించిన ABVP నాయకులు. ఈ సందర్భంగా ABVP రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్, జిల్లా కన్వీనర్ అక్కెం నాగరాజులు మీడియాతో మాట్లాడుతూ DEOను సస్పెండ్ చేయాలని, జిల్లాలో చెట్ల కింద చదువుకుంటున్న విద్యార్థులు కనీస మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారని, స్వీపర్స్ లేక ఉపాధ్యాయులే ఊడుస్తున్నారని, పుస్తకాలు, దుస్తులు ఇయ్యలేని దుస్థితి, నాణ్యత లేని ఆహారం, కనీస వసతులు కరువు, అద్దె భవనాలలో హాస్టల్స్, దుర్భర పరిస్థితుల్లో విద్యార్థులు ఉంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు, ఏకరూప దుస్తులు, ఇతర మెటీరియల్ ను ఎక్కువ మొత్తానికి విద్యార్థులకు అమ్ముతున్నారని, దాదాపు ₹1,000 విలువ చేసే ఒకటవ తరగతి పాఠ్య పుస్తకాలను 6 నుండి 8 వేల వరకు అమ్ముతున్నారని, ఈ విధంగా చూస్తుంటే విద్యా వ్యవస్థను వ్యాపారాన్ని చేస్తూ లక్షల్లో తల్లిదండ్రుల నుండి స్కూలు యాజమాన్యాలు వసూలు చేస్తున్నారని వారు విమర్శించారు. ఈ కార్యక్రమంలో ABVP రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్, జిల్లా convener Akkem Nagaraju, ABVP law forum విభాగ్ కన్వీనర్ సమానపల్లి ప్రశాంత్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు లొప్పెల్లి రాజు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు Gondla Tirupati, social media convener Pendyala Shiva, Vikas, Phani, Kishore, Koppula Naveen, Enagandula Srinivas, Boora Venkatesh, Karthik, Amarnath, Dhanush, Manoj, Sushil తదితరులు పాల్గొన్నారు.
మిస్ వచ్చిన తర్వాత మేము లొల్లి చేసిన తర్వాత దీన్ని సీజ్ చేసిర్రు. మేము మీకు కంప్లైంట్ ఇచ్చిన విషయాలు ఇవన్నీ ఇచ్చినా ఎందుకు పట్టించుకుంటలేదు సార్?
ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో బుక్స్
కనిపిస్తారా?
కాబట్టి మాకు సీజ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ లేవు, మేము సీజ్ చేయడానికి లేదు.
ఎంత బుక్ ఏ రేటుకి అమ్మచ్చు?
అది ఎంఆర్పి రేట్లలో అమ్మొచ్చు.
ఎంఆర్పి రేట్
300 పాఠశాలలు ఉంటే 2-3 స్కూల్లో ఎంక్వైరీ చేసి ఫైనల్ చేస్తారు. అందరికి ఎంఆర్పీకి అమ్ముతున్నట్టు కదా సార్.
మేమేం ఫైనాన్స్ చేయలేదు. వచ్చిన కంప్లైంట్ ఏదే స్కూల్లో ఏదైతే కంప్లైంట్ వచ్చినా ఆ స్కూళ్ళలోకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నాము.
ఇప్పుడు సీజ్ చేయడానికి మీకు రైట్స్ లేవంటారు కదా, మరి అదే ఇప్పుడు వేములవాడలో కానివ్వండి, సిరిసిల్లలో కానీ, ఇల్లంతకుంటలో కానీ సీజర్ లేచి మీకు రైట్స్ లేవనుండు.
అవును, ఎవరు నేను ఎప్పుడు చేయలేదు సీజ్.
ఇదేంటి సీజ్ చేసే రైట్స్ DO గారు లేవు, DO గారు లేవన్నారు, కొంచెం DO గారు లేవన్నారు.
ఇది ఎందుకు సీజ్ చేసి మీకు రైట్స్ లేవు కదా సార్,
మరి ఏంటి సీజింగ్ లేకపోతే ఏంటి?
ఎందుకు సీజ్ చేసింది?
ఇవి సీజ్ చేసిన ఫోటోలు కాదా ఇవి సార్?
ఎందుకు చేసిర్రు?
ఇవి సీజ్ చేసినా కాదా సార్? ఇవి
మీరే అన్నారు.
నేను చెప్పేది ఒక్కరు మాట్లాడంటే ఒక్కరు మాట్లాడితే ఒకరు చెప్తాను.
చెప్పండి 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 సార్, ఇవి సీజ్ చేసినా కాదా చెప్పండి.
చెప్పండి,
కాదు, సీజ్ చేయలేదు.
సీజ్ చేసి మరి ప్రశ్న లేదు సార్.
మరి ఎందుకు చేసిర్రు ఆడ?
ఇదంతా ఎవరు సార్ సీజ్ చేసి?
అరే ఎంక్వైరీ చేయడానికి అవి రూమ్ తాళం వేసుకొని పోయిండ్రు. తర్వాత ఏమై వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు.
సార్ సీల్ ఎందుకు వేసారు సార్? మరి అదే సీల్ ఎందుకు వేసారు?
మరి
తాళం వేసుకున్నదని
సార్ సార్
ఆ తర్వాత వచ్చి
చెప్తాను.
సార్ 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 ఒకటి
వెరిఫై చేసేంత వరకు అయితే క్లోజ్ చేయాలి. ఒక నిమిషం, ఇప్పుడు టీచర్ల ట్రాన్స్ఫర్ నడుస్తుందా లేదా?
సార్ నడుస్తుంది.
మరి ఆ టీచర్ ట్రాన్స్ఫర్ అయిపోయిందాక మనం ఆగాలి కదా.
ఇప్పుడు ఆడ వేకేట్ ఉంది, ఆడ ఎవడు వస్తలేరు. మరి ఇప్పుడు రాబోతే స్కూల్ ఇప్పుడు ఏం కావాలి? ఇంకా గీతలు చెట్ల కింద చదువుకుంటారు. అది చెట్ల కింద అది
కలెక్టర్ ఆఫీస్లో ప్రపోజల్ అన్నది గీతానగర్ స్కూల్కి రెండు రూమ్లు అడిషనల్ కన్స్ట్రక్షన్ ప్రపోజల్ ఉంది.
సార్, ప్రైవేట్ స్కూళ్ళకు అనుమతులు లేవని మీకు 6 నెలల నుంచి మేము విత్ ఎవిడెన్స్ సహా వాళ్ళు వేరే స్కూల్లో పర్మిషన్ పెట్టుకొని అమ్ముతుర్రు, టీసీలు వేరే పేరు మీద ఇస్తుర్రు, డ్రెస్ కోడ్ మీద వేరే ఉందని మీరు పంచనామా వేసి దానికి ఎలాంటి పర్మిషన్ లేవని పంచనామా వేసి ఇచ్చిండ్రు. కాపీ కూడా ఉంది. దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు మీరు ఇంతవరకు?
శ్రీ సరస్వతి స్కూల్ మేము సార్, మేము ఒక విషయం
వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకి కొద్దిగా టైం ఏమని చెప్పారు, టైం ఇచ్చినాం అది.
ఎన్ని రోజులు ఇచ్చారు సార్?
సార్, మీకు స్కూల్ స్టార్ట్ కాకముందు చెప్పిన పిల్లలకి ఇబ్బంది కావద్దని మేము ముందే చేద్దాం.
ఎన్ని రోజులు టైం ఇచ్చారు సార్?
స్కూల్ పిల్లలకి ఇబ్బంది కావద్దని స్కూల్ స్టార్ట్ కాకముందుకే మేము 1 ఇయర్ నుంచి చెప్తున్నాం. మీరు ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోలేరు? ఫైర్ అండ్ సేఫ్టీ వచ్చింది, దానికి సీజ్ చేసుకోమని చెప్పి ఎందుకు చేసుకోని తెలుసు. DO ఉండగా నాకు పైసలు ఇస్తున్నాడు ఎంఈఓ అన్నాడు స్వయాన.
రికార్డ్ పెట్టి
ఇది ఎవిడెన్స్ చూపెడతా. మేము అన్న ఆరోపణ చేసిండు. ఒక
అట్లాంటివి ఏమైనా ప్రూఫ్లు ఉంటే చూపించండి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
మండల విద్యాశాఖ అధికారి DO మీద ఆరోపణ చేసిండు. DO ఉండంగా నాకు పైసలు ఎందుకు ఇస్తారు, DO school వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు నాకేం తెలుస్తుంది అని చెప్పిర్రు.
జియో సీజ్ చేయండి, మేము సీజ్.
ఇది ఈ స్కూలల్లో వేల వేల ఫీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నుంచి ఎంఈఓ కంప్లైంట్ ఇస్తే మీరు ఏం తీసిర్రు? నేను ఒక స్కూల్ పలానా స్కూల్ ఇచ్చినాం, విధంగా 1 ఇయర్ నుంచి ఎంక్వైరీ జరుగుతుందా?
అర్థం చేయించుకోరు. తర్వాత 2 రోజులు 3 రోజులు స్కూల్ పని చేసి 4వ రోజు తీసుకున్నారు. దానికి ఫైర్ సేఫ్టీ లేదు, గ్రౌండ్ పర్మిషన్
చెట్ల కింద ఒక్కొక్కరు ఏడుతుర్రు, చెట్ల కింద ఇవన్నీ కనబడితే ఇవన్నీ కనిపిస్తలేదా? గవర్నమెంట్ స్కూల్ ఎందుకు పట్టించుకుంటారని చెప్తున్నా. మీరు ప్రైవేట్ స్కూల్ తొందరగా మారుతున్నారని చెప్తున్నా. ఎందుకంటే ఇలా గవర్నమెంట్ స్కూల్లో గిన్ని సమస్యలు ఉంటే ఏం జరుగుతుంది? స్వయానా చెప్పిండు మాతో ఎంఈఓ రఘుపతి చెప్పిండు, DO గారు ప్రైవేట్ స్కూళ్ళతో ఏం తీసుకుంటుండు, మాకు DO గారు స్కూళ్ళతో ఏం జరుగుతుందో నాకేం తెలుసు, DO ఉండంగా నాకెందుకు పైసలు ఇస్తారని స్వయాన ఎంఈఓ దూస రఘుపతి గారే అన్నారు. విత్ ఎవిడెన్స్ అని మాట్లాడుతున్న విషయాలను ఇదేమన్నా ఉంటే నేను క్రిమినల్ కేసులకైనా ఎదుర్కో, ఏ కేసు పెట్టినా నేను కోర్టులో ఎదుర్కొని నేను రెడీగా ఉన్నా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందంటే, ఒకప్పుడు గత 10 ఏళ్లలో గొర్రెని తినేటోడు పోతే ఇప్పుడు కోడిని తినేటోడు అన్నట్టుగా, ఒకప్పుడు కోడిని తినేటోడు కేసీఆర్ అయితే ఇప్పుడు గొర్రెని తినేటోడు రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఈరోజు జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు చిన్నవి అనుకుంటే ఇప్పుడు అంతకన్నా దారుణంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇంతవరకు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేవు. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి అడుగుతున్నాం, తాగనీకి మంత్రి ఉన్నాడు కానీ ఈ రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీసం విద్యార్థులకు విద్యాశాఖ మంత్రి లేకపోయినా అడుగుతున్నాం. నువ్వు వచ్చి 6-7 నెలలు అవుతుంది, ప్రభుత్వం వచ్చి విద్యా సంస్థలు ప్రారంభమై నెల రోజులు అవుతుంది, ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల ఈరోజు అడుగుతా ఉన్నాం, ఏ విధంగా విద్యా వ్యవస్థ నడుస్తుందని అడుగుతున్నాం. ఇదే విధంగా చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలి, అదేవిధంగా కార్పొరేట్ ప్రైవేటు స్కూళ్ళ దోపిడీని అరికట్టాలి. ఈ రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చినావో ప్రభుత్వ పాఠశాలను మారుస్తానో ప్రైవేటు పాఠశాలకు ధీటుగా చేస్తా ఉన్నావు కదా, ఇదేనా అని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో చూసుకున్నట్టయితే అవి బర్ల కొట్టాల కన్నా హీనంగా ఉన్నాయని చెప్తా ఉన్నాం. ప్రైవేటు పాఠశాలలు చూస్తూ ఉంటే అవి ఎక్కడికో పోతా ఉన్నాయి. కానీ ఇక్కడ విద్యార్థి గారు మాత్రం పట్టించుకోరు, స్థానిక ఎమ్మెల్యేలు పట్టించుకోరు, స్థానిక మంత్రులు పట్టించుకోరు. ఇప్పటికైనా ఈ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తా ఉన్నాం, విద్యార్థుల సమస్యలు, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, విద్యార్థులు సరైన సమయంలో వసతులు కల్పించాలి. లేని పక్షంలో రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, ఖబర్దార్, నిన్ను మాత్రం ఎక్కడ తిరగకుండా, నీ మంత్రులను నీ ఎమ్మెల్యేలను ఎక్కడ తిరగకుండా అడ్డుకుంటామని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అవినీతి డిఈఓ, అవినీతి ఎంఈఓల పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు DO office ముట్టడించడం జరిగింది. విషయం ఏమనగా, జిల్లా లోపల ప్రభుత్వ పాఠశాలలో పూర్తి స్థాయిలో టీచర్ లేక, సబ్జెక్టులకే టీచర్ లేక, చెట్ల కింద ఎండకు ఎండుతూ వానకు నానుతూ చదువుతున్న దుస్థితి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చెట్ల కిందనే చదువులు, ఇది మన సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అనేక ప్రభుత్వ పాఠశాలల దుస్థితి. ఈ జిల్లా కేంద్రం లోపల అనేక పాఠశాల ఉంది. అలాగే పూర్తిగా టీచర్ లేక అనేక ఇబ్బందులు పడుతూ చదువుకు ఇబ్బంది పడిన పరిస్థితి ఈ జిల్లా లోపల ఉంది. ప్రైవేట్ పాఠశాల అధిక ఫీజులు, బుక్స్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఇంకా వ్యాపారంగా మారుతూ ఉంటూ వేలకు వేలు వసూలు చేస్తూ లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారని DO గారికి అనేక సందర్భాల్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా DO స్పందించకుండా ప్రైవేట్ పాఠశాల లోపల కుమ్మక్కై, ప్రైవేట్ పాఠశాలతో కుమ్మక్కై వసూలు చేస్తున్న వసూళ్ల రాజా ఎంఈఓ, ఈ జిల్లా యొక్క డిఈఓలు వసూళ్ల రాజాలని ఈ సందర్భంగా అడుగుతుంది, మీ అందరూ తెలియజేస్తున్నాం. మేము ఎందుకు వసూళ్ల రాజా అంటున్నామంటే, స్వయాన ఎంఈఓ దూస రఘుపతి గారు ఈ యొక్క జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ గారి పైన ఆరోపణలు వేసిండు. ప్రైవేట్ పాఠశాల దగ్గర ఏం తీసుకుంటుండో DO మాకు తెలియదు అని, మీ DO ఏం తీసుకుంటుండో అని మాకు చెప్పిండు. అదే డిఓకు పైసలు ఇవ్వకుండా ఎంఈఓకి ఎక్కడైనా ఇస్తారని ఈ స్వయాన మాట అన్నది ఎంఈఓ దూస రఘుపతి గారు. అలాగే ప్రైవేట్ పాఠశాల కుమ్మక్కైన వీరిపైన ఏసీబీ అధికారులు వీరిపై చర్యలు తీసుకోవాలి. జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనిపైన కలెక్టర్ విజ్ఞప్తి చేస్తున్నాం, విచారణ చేసి చర్యలు తీసుకోవాలి. ఈ ప్రైవేట్ పాఠశాల ఫీజులు నియంత్రించాలి. అలాగే పూర్తి స్థాయిలో రిక్రూట్మెంట్ టీచర్ లేని స్కూళ్ళల్లో ఈ యొక్క సమస్యను పరిష్కరించకుంటే ABVP ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లా కేంద్రంలో త్వరలోనే DO office ఛాంబర్లో ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధపడతాం. మా ప్రాణాలు పోయినా సరే, మా జీవితాలు ఏదైనా సరే, ఈ పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం ఈ సమస్యలు పరిష్కరించే వరకు కొట్లాడతాం. అలాగే ప్రభుత్వ పాఠశాలలో మాస్టర్లు కావచ్చు, విద్యార్థులు టాయిలెట్స్ లేక, స్వీపర్స్ లేక, టాయిలెట్స్ సరిపోక క్యూ లైన్ కడుతున్న దుస్థితి ఈ జిల్లా లోపల ఉంది. ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాల ఫీజుల విషయం కావచ్చు, మీ కంటికి కనిపిస్తుందా? కంటికి కనిపించకుంటే ఒక కంటి వైద్యుని సంప్రదించి అద్దాలు పెట్టుకోండి. అలాగే DO గారికి మేము ఒక విన్నపిస్తున్నాం, సార్ మీకు కూడా కంటి సరే కంటిలో ఉంది కావచ్చు, మీరు కూడా ఈ జిల్లాలో జరుగుతున్న ప్రభుత్వ పాఠశాల సమస్యలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలో అదైతే అధిక ఫీజులు బుక్స్ కోసం మీకు కంటికి కనిపిస్తలేదు. మీరు కూడా ఒక ప్రముఖ కంటి వైద్యుని సంప్రదించి కంటి పరీక్షలు వేసుకోండి. లేకపోతే పైసలు లేకపోతే చెప్పండి, మా పేద విద్య సమస్య ఉంది కాబట్టి మనిషికి తలా వేసి ఆ వైద్య ఖర్చులు మేమే భరిస్తామని మేము తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.